Hi friends, group two ప్రిపరేషన్లో భాగంగా మొన్న నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. అందులో గ్రూప్ టూ కోణంలో కొన్ని అంశాలు నేను మీతో డిస్కషన్ చేస్తున్నాను. ముఖ్యంగా సహకార సంఘాల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆ చట్టంలో ఉన్న ఒక క్లాజ్ని తొలగించడం జరిగింది. ఆ క్లాజ్ ఏదంటే క్లాజ్ I one అని తొలగించి క్లాజ్ ఎస్ఐని చేర్చడం జరిగింది. అంటే క్లాజ్ ఎస్ డాష్ ఐని చేర్చడం జరిగింది. ఇందులో మనకు గ్రూప్ టూలో ఎట్లా అడుగుతారంటే సహకార సంఘాల చట్టంలో ఏ ఏ క్లాజ్ను తొలగించారు, ఏ క్లాజ్ని చేర్చారని అడిగే ఛాన్స్ ఉంది. సో దాన్ని మిస్ చేసుకోకుండా క్లాజ్ I one అనేది తొలగించడం జరిగింది, ఎస్ వన్ అని చేర్చడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మృత్యుకారుల జీవనోపాధిని దెబ్బ దెబ్బతీసే ఒక జీవోని రద్దు చేయడం జరిగింది, రెండు వందల పదిహేడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, బాగా చూసుకోండి. మృత్యుకారుల ఉపాధిని దెబ్బతీసేది జీవో అంటే రెండు వందల పదిహేడు జీవోని రద్దు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలను ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది. అంటే ఒక గ్రూప్లో ఉన్న సభ్యులకు పది లక్షల వరకు వాళ్ళకు వడ్డీ లేని రుణాలను ఇవ్వడం జరిగింది. అంటే క్యాబినెట్ మీటింగ్లో వీటి గురించి చర్చించడం జరిగింది. అలాగే ఈ మద్యం దుకాణాల్లో గీత కార్మికులకు అంటే ఈ కళ్ళు తయారు చేసే వాళ్ళకు పది శాతం షాపులు వాళ్ళకు ఇవ్వడం జరిగింది మద్యం పాలసీలో. ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటే ఈ వైఎస్ఆర్ లా నేస్తంని న్యాయమిత్ర అనే పథకాన్ని పేరు మార్చడం జరిగింది. న్యాయమిత్ర, వైఎస్ఆర్ లా నేస్తంని న్యాయమిత్ర అని చేయడం జరిగింది. అంటే చాలా డిస్కషన్ చేశారు. అందులో మనకు అంటే నాకు తెలిసి ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావచ్చు అనే పాయింట్ మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మరొక విషయము, అలాగే మన ఆంధ్రప్రదేశ్ అంతటా నూరు పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయాలని ఈ క్యాబినెట్ మీటింగ్లో డిస్కషన్ చేయడం జరిగింది. సో ఇటువంటి పాయింట్లు నాకు తెలిసినవి, అంటే అందరికీ తెలిసినవి కాకోకుండా కొద్దిగా ఇంపార్టెంట్ ఉండేటివన్నీ నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఏమైనా ఇంపార్టెంట్ అని చేసి కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. నేను నా ప్రిపరేషన్ని మెరుగుపరుచుకుంటున్నాను. Thank you. Me Simha Praveen Kumar.